ఆయనను చూస్తే ఖచ్చితంగా పిచ్చివాడే అనిపిస్తుంది. ఏనాడు దేహక్షాళనం చేయని దుమ్ము కొట్టుకుపోయిన శరీరం, చెప్పలేనంతగా మాసిపోయిన బట్టలు, ఎడమకాలి పిక్క దగ్గర నుండి పాదమంతా విపరీతమైన బోధకాలు, జడలు కట్టి పాయలు పాయలుగా వేలాడుతున్న జుట్టు, మురుగు కాలువల పక్కన, రోడ్ల పక్కన మట్టిలోనూ యథేచ్ఛగా కూర్చుని ఒక్కొక్కప్పుడు మట్టిని గుప్పెళ్లతో తీసి నెత్తిమీద పోసుకుంటూ, ఒకప్పుడు పసిపిల్లవాడిలాగా, ఇంకొకప్పుడు పిచ్చివాడిలాగా, మరొకప్పుడు దెయ్యం పట్టినవాడిలాగా కనిపించేవారు. పుసులు కట్టిన కండ్లు, కూర్చున్నవారు కూర్చున్న చోటనే బట్టలలోనే మూత్ర విసర్జన చేసేవారు. ఒక్కో సమయంలో తనలో తాను నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ, రాత్రులందు అకారణంగా కేకలు పెడుతూ, తిట్టరాని తిట్లు తిడుతూ, వంటి మీద బట్టలున్నదీ లేనిదీ కూడా పట్టించుకోకుండా పిచ్చివాడిలా సంచరిస్తూ ఉండేవారు. రాత్రుళ్ళు రోడ్ల మీద శ్మశానాల్లోనూ తిరుగుతూ, పళ్ళు పటపటా కొరుకుతూ తీవ్ర ఆవేశంతో దెయ్యం పట్టిన వాడిలా ఉండేవారు. సామాన్యంగా ఆయన చేష్టలు చూస్తే ఆయన గొప్ప మహనీయుడన్న విషయం తలంపుకు కూడా రాదు. కాని ఆయన సన్నిధి గాఢమైన చిత్తశాంతిని ప్రసాదిస్తుంది. ఆ శాంతిని గూర్చి ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు ఇలా వర్ణిస్తారు. స్వామి సన్నిధిలో నాకు కలిగే చిత్తశాంతి చాలా గాఢమై నన్ను తీవ్రంగా వారి వైపుకు ఆకర్షించేది. ఆయనను దర్శించిన తరువాత ఆ స్థితి సుమారు ఒక నెల రోజుల వరకు ఉండి నేను నిత్యమూ చేసుకునే ధ్యానాన్ని ఎంతో పటిష్టం చేసేది. ఆయన వద్దకు వెళ్తూంటే నా తండ్రి దగ్గరకు నేను వెళ్తున్నట్లు అనిపించేది. ఆయన మౌనముద్ర ఈ జగత్తులోని శబ్దానికి నిశ్శబ్దానికి ఆధారమైనట్లు తోచేది. అసలు ఆయన ఎవరు? శుచి అశుచులు, మమకార అసహ్యాలు వంటి సర్వ ప్రకృతి వికారాలను విదిలించివేసి సదా ఆత్మయందే లీనమై తన రూపమే అయిన ఈ ప్రపంచానికి అందులోని జీవులకు నిరంతరం శుభాలను చేకూర్చే ఆయన ప్రపంచ అవధులు దాటిన అవధూత. ఆయనను బోధకాలు స్వామి అని, దుమ్ము కొట్టుకుపోయిన శరీరంతో ఉన్న ఆయన నుండి సువాసనలు చిమ్ముతుండడం వలన సువాసనల స్వామి అని, తాము సమాధి అయ్యేంతవరకు చీరాలలోనే స్థిరం కావటం చేత చీరాల స్వామి అని, అవధూత స్వామి అని భక్తులాయనను పిలుచుకుంటారు. శ్రీ చీరాల స్వామి కృపను అపరిమితంగా అనుభవించి ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు రచించిన నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ చీరాల స్వామి అన్న గ్రంథం యొక్క ఉపఫలమే ఈ వీడియో.
Sai Master Pathamకు స్వాగతం. ఇటువంటి ఎందరో అవధూతల గురించి ఎన్నో విషయాలను మీకు అందిస్తుంది ఈ ఛానల్. తప్పక మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోలోకి వెళ్లే ముందు ఒక విజ్ఞప్తి. శ్రీ షిరిడీ సాయినాథుని కృపా విశేషంగా పూజ్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారికి శ్రీ చీరాల స్వామివారి దర్శనము, సేవ, అనుగ్రహ ఆశీస్సులు లభించాయి. శ్రీ స్వామివారితో మాస్టర్ గారికున్న అపురూపమైన అనుబంధాన్ని పురస్కరించుకుని ఇరవై ఏడవ అఖిల భారత సాయి మాస్టర్ భక్త సమ్మేళనము శ్రీ చీరాల స్వామివారి సమాధి సన్నిధిలో చీరాలలో నిర్వహించబడుతోంది. సాయి మాస్టర్ భక్త బృందం తరపున ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. గురుబంధువులందరూ విచ్చేసి ఈ సమ్మేళనంలో పాల్గొని శ్రీ సాయి స్వామి మాస్టర్ గార్ల అనుగ్రహ ఆశీస్సులు పొందాలని ప్రార్థిస్తున్నాము. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి. నాన్న, నీవెప్పుడైనా సిగరెట్టు కాల్చావా? అడిగారు జిల్లెళ్ళమూడి అమ్మ. టైఫాయిడ్ జ్వరంతో బాధపడుతూ గదిలో పడుకుని ఉన్న శ్రీ భరద్వాజ గారు లేదు అని బదులిచ్చారు. అమ్మ తిరిగి ప్రశ్నించారు, తమాషాకు కూడా ఒక్కసారి కాల్చలేదా? పోనీ కాలుద్దామని నీకెప్పుడు అనిపించలేదా? అందుకు మాస్టర్ గారు, లేదమ్మా, అయినా నేను ఉద్యోగిని, స్వతంత్రుడను కదా, కాల్చాలనిపిస్తే కాల్చనా అన్నారు. అయినా అమ్మ ఆ ప్రశ్న ఎందుకడిగారో, మహనీయుల ప్రతి మాట వెనుక ఏదో ఒక విశేషం తప్పక దాగి ఉంటుంది అన్న నమ్మకంతో ఎందుకలా అడిగారని అమ్మగారిని ప్రశ్నించారు భరద్వాజ గారు. ఆ ఏమీ లేదులే అని ఆ ప్రసక్తిని పక్కకు నెట్టేశారామె. భరద్వాజ గారు పట్టు వదలక ఆమె సమాధానం కోసం తిరిగి తిరిగి అడిగారు. అమ్మ ఒకటి రెండు సార్లు తప్పుకోబోయి చివరకు తప్పక బదులు చెప్పారు. ఏమీ లేదు, నువ్వు తాగుతావేమో అనిపించింది ఎందుకో, అందుకని అడిగాను అన్నారు. ముప్పై ఏళ్లు సిగరెట్టు తాగని వాణ్ణి ఇంకేం తాగుతానులేమ్మా అన్నారాయన బదులుగా. అమ్మ ముఖంలో పంతం. తప్పనిసరైతే నువ్వే తాగుతావు అంది. అన్నం నీళ్లు తప్పనిసరవుతాయి, అలవాటు గనుక కాఫీ తప్పనిసరి, సిగరెట్ తాగడమెలా తప్పనిసరవుతుందిలేమ్మా అన్నారు మాస్టర్ గారు మరింత పంతంగా. అసలు తప్పనిసరంటే అదేనోయ్, తప్పించుకుందామన్నా తప్పనిదే తప్పనిసరంటే అన్నారమ్మ నొక్కి చెబుతూ. అమ్మ మాట ఎలా నిజమవుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? మరెందుకాలస్యం, ఆ కథనంలోకి వెళ్ళిపోదాం. టైఫాయిడ్ జ్వరం మూలాన జిల్లెళ్లమూడి అమ్మ సలహాపై అమ్మ ఆశ్రమంలోనే ఉంటున్న భరద్వాజ మాస్టర్ గారికి ఇరవై మూడు రోజుల పథ్యం తరువాత టైఫాయిడ్ జ్వరం మరలా తిరగబెట్టింది. అప్పుడు అమ్మ మాస్టర్ గారితో, నీవు చీరాల వెళ్లి శ్రీధర్రావు ఆసుపత్రిలో చేరునన్నా, ఆయన బాగా చూచుకుంటారు. నీవు నా దగ్గరే ఉండాలని, తగ్గే సమయానికి అదే తగ్గుతుందని ధైర్యం ఉండొచ్చు, కానీ తక్కిన వాళ్లందరికీ ఆందోళన కదా, అమ్మగారికి ఎక్కడ నిష్ఠూరం వస్తుందో అని వీళ్ల భయం, నీవు వెళ్ళక తప్పదు అన్నారు.
అమ్మ మాట ప్రకారం భరద్వాజ మాస్టర్ గారు చీరాలలోని డాక్టర్ శ్రీధర్రావు గారి హాస్పిటల్లో చేరారు. అమ్మ చెప్పినట్లుగానే డాక్టర్ శ్రీధర్రావు గారు వారిని ఎంతో ఆదరంగా చూసుకున్నారు. చేరిన కొన్ని రోజులకే ఆ హాస్పిటల్ను సత్సంగ మందిరంగా మార్చేశారు మాస్టర్ గారు. అక్కడి ఇతర పేషెంట్లు, కాంపౌండర్లు, తమను చూడవచ్చే మిత్రులు సత్సంగ సభ్యులుగా ఆయన చుట్టూ చేరేవారు. రోజంతా వారితో మహాత్ముల గురించి చెప్పడం, మాతృశ్రీ ఆంగ్ల సంచికలకు వ్యాసాలు రాయడం, ఇది వారి కాలక్షేపం. ఇలా రోజులు గడుస్తుండగా చీరాల వాస్తవ్యులైన మాస్టర్ గారి మిత్రులు ఆయనతో ఇలా అన్నారు: నీకు మహాత్ములంటే ఇంత ఆసక్తి ఉందని నాకు తెలియదు. చీరాలలో ఒక స్వామి ఉన్నారు. ఆయన్ను చాలా గొప్పవాడని కొందరంటారు. ఆయనను నువ్వు చూచి నీ అభిప్రాయం చెప్పు. ఆయన జుట్టు జడలు కట్టి ఉంటాయి, బోధకాలు మాసిన గుడ్డలతో ఏవగింపుగా ఉంటారు అంటూ ఆయన ఎప్పుడూ ఎక్కువగా తిరిగే ప్రాంతాల గురించి ఆచూకీ తెలియజేశారాయన. మాస్టర్ గారికి ఆయనను వెంటనే చూడాలనిపించింది. తమకు ఈ జ్వరము, చీరాలలో ఈ హాస్పిటల్లో చేరడము, మిత్రుల సూచన ఆ స్వామి దర్శనం కోసమే అని బలంగా తోచింది. మరుసటి రోజు మధ్యాహ్నం డాక్టర్ గారు ఆసుపత్రికి వచ్చి వెళ్ళాక ఆ స్థితిలోనే మిత్రులు మారుతీరావు గారితో పాటు ఆయన తెప్పించిన రిక్షా ఎక్కి చీరాలలోని తెల్లగాంధీ బొమ్మ వద్ద ఉన్న కృష్ణమూర్తి గారి హోటల్ వద్దకు వెళ్లారు. అక్కడే శ్రీ చీరాల స్వామిని ప్రప్రథమంగా దర్శించుకున్నారు శ్రీ మాస్టర్ గారు. వారి ప్రథమ దర్శనం గురించి మాస్టర్ గారు ఇలా చెప్పుకొస్తారు. ఆ హోటల్ ఒక పెంకుటిల్లు. అరుగుల మీదకు వాలిన పెంకుల పంచలో గోడనానుకుని కూర్చున్న ఒక వికృత రూపాన్ని చూపించి శ్రీ మారుతిగారు వీరి గురించే మీరడిగింది అన్నారు. ఆయన పిచ్చివాడై ఉండవచ్చుగాని స్వామి అయి ఉండరనుకున్నాను. ఆధ్యాత్మిక సంపన్నుల ముఖంలో ఉండే దివ్య తేజస్సు ఆయనలో ఏమాత్రమూ లేదు. శరీరము, గుడ్డలు బాగా దుమ్ము కొట్టుకుపోయున్నాయి. అప్పుడే టిఫిన్ తిన్న చిహ్నంగా గడ్డం నిండా, మూతి నిండా ఇడ్లీ పలుకులు పచ్చడి అంటుకుని ఉన్నాయి. మనసులో ఏ ఆలోచనలు లేనివాడిలా కళ్ళార్పుతూ ప్రపంచంలోని ఏ వస్తువు ముఖము పరిచయం లేని వ్యక్తిలా నిర్వికారంగా రోడ్డు మీదకు చూస్తున్నారు. ఒక చేతి వేళ్ల మధ్య కనుపులతో మరొక చేతి వేళ్ల మధ్య కనుపులను తరచూ నొక్కుతూ పళ్ళు గట్టిగా బిగిస్తున్నారు. ఆయన వికృతంగా నోరు తెరిచి ఆవలించారు. ఇతరులు అసహ్యంగా చూస్తారన్న స్పృహే లేదు. ఒక్క క్షణం నమస్కరిద్దామని తలంపుకు వచ్చినా ఆయన అసలు మహాత్ములు కారేమోనని, పిచ్చివారేమోనని ఆయనకు మొక్కుతుంటే అందరూ చూచి ఏమనుకుంటారో అని వెనుకాలోచన కూడా వచ్చింది. అలా మాస్టర్ గారికి అనిపించిన క్షణమే అంతవరకు ఎటో రోడ్డు మీదకు చూస్తున్న స్వామి ఒక్కసారి మాస్టర్ గారి వైపుకు తమ చూపును చురుక్కున విసిరి మరలా అదే నిర్లక్ష్య ధోరణిలో ఉండిపోయారు. అయితే కొంతసేపటికి మాస్టర్ గారికి ఒక విషయం మెరుపులా స్ఫురించింది. అదేమిటంటే ఆ స్వామి రూపంలో చూపులో ఏ విశిష్టత లేకపోయినప్పటికీ ఆయన సన్నిధిలో మాస్టర్ గారి మానసిక స్థితి మారిపోయింది. ఒక పది పదిహేను నిమిషాల పాటు తానెవరోనన్న విషయము, తనకు జ్వరమున్న సంగతి, పక్కన మిత్రుడున్న సంగతి మరుపుకొచ్చింది. మనసు ఏ రూపు ధరించకుండా అలా ఖాళీగా, ప్రశాంతంగా, నిర్మలంగా ఉండిపోయింది. తమకు కలిగిన ఆ గాఢ చిత్తశాంతి వలన మరలా ఒక రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ ఆ స్వామిని అదే ప్రదేశంలో దర్శించుకున్నారు మాస్టర్ గారు. అయితే ఈసారి కూడా ఆయన చెంత ఎంతసేపు కూర్చున్నా, నమస్కరించినా, పాదాలు తాకినా స్వామివారిది అదే నిర్లక్ష్య ధోరణి. ఆయన వైఖరి వల్ల స్వామివారి కృపకు తాను అర్హుడు కానేమోనని ఇక లేచి వెళ్ళిపోదామని అనుకున్నారు భరద్వాజ గారు. అంతలోనే ఆయన మదిలో ఒక ఆలోచన తళుక్కున మెరిసింది. నా ఇష్టదైవమైన షిరిడీ సాయినాథుడు సకల దేవతా స్వరూపుడు కదా, కనుక ఈయన రూపంలో కూడా సాయియే ఉన్నారు. ఈయనే కనుక నిజమైన మహాత్ముడైతే నేను వంద సార్లు సాయినామం స్మరించేలోగా ఈయన తన కృపకు చిహ్నంగా నేను అడుగకనే నాకు ప్రసాదమేదైనా ఇవ్వాలి. అలా జరిగినట్లయితే నేను ఈయనను మరలా దర్శించవచ్చు, లేకపోతే నేను వీరి దగ్గరకు రానవసరం లేదు అని నిశ్చయించుకున్నారు. ఇలా నిర్ణయించుకొని మాస్టర్ గారు మనసులో సాయిని స్మరించసాగారు. ముప్పై సార్లు సాయినామం స్మరించారో లేదో అప్పటి వరకు గోడనానుకుని కూర్చున్న స్వామి అర్ధపద్మాసనంలో నిటారుగా కూర్చుంటూ మాస్టర్ గారి వైపుకు దృష్టి కేంద్రీకరించి తమ జేబులోంచి ఒక చార్మినార్ సిగరెట్టు అగ్గిపెట్ట ఆయన చేతికిచ్చి, సిగరెట్టు కాల్చుకో స్వామి అన్నారు. యాంత్రికంగా మాస్టర్ గారు చేయి చాపారే గాని నిజానికి నాకు అలవాటు లేదు అని చెప్పాలనిపించింది ఆయనకు. వెంటనే మనసు మేల్కొని ఆయన కృపకు చిహ్నంగా ప్రసాదం కోరింది నీవే, ప్రసాదం ఇస్తుంటే కాదనడమేమిటి అని హెచ్చరించింది. దాంతో మాస్టర్ గారు వెంటనే సిగరెట్టు వెలిగించి దమ్ము పీల్చారు. మొదటిసారి కావడంతో పొరబోతున్నా ఎట్లాగో ఆ సిగరెట్టు పూర్తి చేశారు. అది పూర్తయ్యేలోగా మరో సిగరెట్టు ఇస్తూ కాల్చు అన్నారు స్వామి. అప్పుడే నీవు తప్పకుండా సిగరెట్టు కాలుస్తావు నాన్నా అన్న జిల్లెళ్లమూడి అమ్మ మాటలు మాస్టర్ గారి మదిలో మెదిలాయి. తప్పనిసరి అంటే ఏమిటో అప్పుడు అర్థమైంది ఆయనకు. ఆ తరువాత శ్రీ చీరాల స్వామి మాస్టర్ గారికి ఇడ్లీ, శనగపచ్చడి, కారప్పొడి, దోశ, ఉప్మా ఆ హోటల్ నుండి తెప్పించి తినమని చెప్పారు. కాఫీ, పాలు కూడా ఇప్పించారు. టైఫాయిడ్ జ్వరంతో పథ్యంలో ఉన్న మాస్టర్ గారు ఇవన్నీ తింటే ఏమవుతుందా అని ఒకింత ఆలోచించినా మహనీయుని ఆదేశం కనుక అన్నీ తీసుకున్నారు. అనారోగ్యాన్ని అపథ్య ఆహారమిచ్చి నయం చేయటం దత్త సాంప్రదాయంలో ఒక గొప్ప విశిష్టత.
చిత్రంగా ఆ రోజు తర్వాత కొన్ని వారాలుగా బాధిస్తున్న జ్వరం మరలా రానేలేదు. శ్రీ చీరాల స్వామివారు సామాన్యులు కారన్న విషయం శ్రీ మాస్టర్ గారికి స్పష్టమైంది. అది మొదలు శ్రీ స్వామివారిని ఆయన అప్పుడప్పుడు దర్శించనారంభించారు. శ్రీ స్వామివారు కూడా బిడ్డ రాక కోసం తండ్రి ఎదురుచూచినట్లుగా మాస్టర్ గారి రాక కోసం నిరీక్షించేవారు. తమ చుట్టూ ఆడుకుంటున్న పిల్లలను ఆ ఎర్రస్వామి ఎప్పుడొస్తాడయ్యా అని అడిగేవారట. శ్రీ స్వామివారు మాస్టర్ గారి మీద చూపించే ప్రేమ ప్రత్యేకంగా ఉండేది. ద్వంద్వాతీతులైన మహనీయులకు ఎవరిపైనైనా ప్రత్యేకంగా అభిమానం ఎందుకుంటుంది అన్న ప్రశ్న ఉదయించవచ్చు. దానికి సమాధానం, సూర్యుని కాంతి సర్వత్రా సమానంగానే ప్రసరిస్తుంది. కానీ ఒక అద్దము ఆ సూర్యరశ్మిని తీసుకుని ప్రతిబింబించి ప్రకాశించినంతగా రాళ్లు రప్పలు ప్రకాశించలేవు. అలాగే మహనీయుల అనుగ్రహం కూడా అర్హతను బట్టి ప్రకాశిస్తుంది. బాపట్ల కాలేజీలో మాస్టర్ గారు ఉద్యోగం చేస్తుండగా ప్రతివారం చీరాల స్వామిని దర్శించేవారు. సామాన్యంగా స్వామి దర్శనం కోసం చీరాల చేరిన పది పదిహేను నిమిషాల్లోనే మాస్టర్ గారికి ఆయన దర్శనం లభించేది. కానీ ఎవరినైనా తోడుగా తీసుకువెళ్తే మాస్టర్ గారికి స్వామి దర్శనం ఆలస్యమయ్యేది. ఒకసారి మాస్టర్ గారు ఒక మిత్రునితో కలిసి స్వామి దర్శనార్థం చీరాల చేరారు. ఉదయం తొమ్మిది గంటల నుండి స్వామి కోసం వెతుకుతున్నారు. మధ్యాహ్నం మూడు గంటలు కావస్తున్నా ఆయన జాడ దొరకలేదు. మాస్టర్ గారితో వచ్చిన ఆ వ్యక్తి ఇంకా అలసిపోయి నిరాశగా ఆయనను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అతడు వెళ్లిపోయిన కొద్ది క్షణాల్లోనే పుడేవారు వెతికిన వీధిలోనే రోడ్డు ప్రక్కన కూర్చుని స్వామి కనిపించారు. వెంటనే మాస్టర్ గారు స్వామి వద్దకు చేరి, ఏం స్వామి, మీరిక్కడ కూర్చున్నారా అని అడిగారు. అని స్వామి బదులిచ్చారు. స్వామి, మేం మీకోసం చాలాసేపు వెతికామే, మీరెక్కడున్నారు అనగా స్వామి మాస్టర్ గారి వైపు జాలిగా చూశారు. ఈ సంభాషణంతా గమనిస్తున్న అక్కడే ఉన్న దుకాణదారుడు మాస్టర్ గారితో, అదేమిటండి, స్వామి ఇందాకటి నుండి ఇక్కడే కూర్చుని ఉన్నారు కదా, మీరిందాక ఎవరితోనో కలిసి అటూ ఇటూ తిరుగుతూ స్వామిని పలకరించకుండా పోతుంటే వేరే తొందర పని మీద వెళ్తున్నారు కాబోలు అనుకున్నాను అని అన్నాడు. ఈ లీల గమనిస్తే స్వామి సంకల్పానుసారం మాస్టర్ గారితో వచ్చిన ఆ మరో వ్యక్తికి ఆయన దర్శనార్హత లేదని, అక్కడే ఉండి అందరికీ కనిపిస్తున్నా ఆయన కోసం వెతుకుతున్న వారిద్దరికి మాత్రమే అగుపించలేదని అర్థమవుతోంది. ఆ వ్యక్తి వెళ్లిపోయిన తక్షణమే మాస్టర్ గారికి స్వామి తమ దర్శన భాగ్యం ప్రసాదించారు. ఓం సిద్ధ సంకల్పాయ నమః. అలాగే మాస్టర్ గారికి చికిత్స చేసిన డాక్టర్ శ్రీధర్రావు గారు కూడా మాస్టర్ గారు వెంట వెళ్లి శ్రీ స్వామివారిని దర్శించి, స్వామి, మీరు మా ఇంటికొకసారి దయచేస్తారా అని అడిగాడు. కాని స్వామి రానన్నట్లు తల ఊపారు.
అయితే ఆయన దగ్గర కాంపౌండర్గా పనిచేస్తున్న చంద్రం అటువంటి మహనీయుల కృప కోసం మాస్టర్గారి సలహాపై సకల సాధు స్వరూపుడైన శ్రీ Shirdi Sai చరిత్ర అనేకసార్లు పారాయణ చేశాడు. అతడి పారాయణ పూర్తి కాగానే స్వామి తమకై తామే తిన్నగా ఆస్పత్రిలోకి వచ్చి చంద్రాన్ని తమకు భోజనం తెప్పించమని అడిగారు. అప్పటి నుండి అనేకసార్లు స్వామి ఆస్పత్రికి వస్తూ చంద్రాన్ని అడిగి సేవ చేయించుకునేవారు. గురి కుదిర్చేవాడే గురువు. ఆ తరువాత నుండి స్వామిపై గురి కుదిరి చంద్రం, అతనితో పాటు పనిచేసే మరియమ్మ స్వామిని కన్న తండ్రిని బిడ్డలు సేవించినట్లు తమ జీవితాంతం సేవించారు. మహాత్ముల చరిత్ర పారాయణ ఎంతటి ప్రభావం కలిగిందో కదా. అలాగే మహాత్ముల కృపకు అర్హతను పొందటానికి సద్గ్రంథ పఠన, నామస్మరణ, పూజ, సత్సంగం ఇత్యాదులతో పాటు మన ఇష్టాయిష్టాలను విడిచి వారి ఆదేశాన్ని పాటించడం చాలా ముఖ్యం. అప్పుడే మనకు వారి సంపూర్ణ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. అందుకు చక్కటి ఆచరయోగ్యమైన ఉదాహరణ శ్రీ మాస్టర్ గారి జీవితమే. అందుకే ఆయనను ఆచార్య అన్నారు. ఒకసారి ఆయన స్వామిని దర్శించినప్పుడు స్వామి తారు రోడ్డు మీద ఒక ప్రక్కగా అంచున కూర్చుని ఉన్నారు. ఆ ప్రదేశమంతా పశువులు పారి చుట్టుపక్కల దట్టంగా పేడ అలుముకుని తడితడిగా ఉంది. ఒక కాలేజీలో లెక్చరర్గా ఉండి కూడా మాస్టర్ గారు ఎటువంటి సంకోచము లేకుండా ఆ ప్రదేశంలోనే స్వామికి పాదాభివందనం చేసుకున్నారు. ఆ సమయంలో ఆయన జేబులోంచి పది పైసల బిళ్ల జారి స్వామి ముందు పడింది. దానిని వారికి దక్షిణగా సమర్పించగా స్వామి దానిని తిరిగి మాస్టర్ గారికే ఇచ్చి, బిస్కట్టులు తీసుకురా స్వామి అన్నారు. మాస్టర్ గారు పదింటిని తీసుకొచ్చి స్వామి చేతికివ్వగా స్వామి వాటిని అక్కడున్న ఆ తడి పేడ మీద పెట్టి వాటికేసి తదేకంగా కొంతసేపు చూసి, అవి తీసుకు తినయ్యా అన్నారు. ఇటువంటి పరిస్థితి మనకొస్తే మనమేం చేస్తామో? నేనైతే నాకిప్పుడు ఆకలిగా లేదు స్వామి, తర్వాత తింటాను అనేదాన్నే. దాంతో స్వామి అనుగ్రహాన్ని కోల్పోయేదాన్నే. కాని మాస్టర్ గారు వెంటనే స్వామికి నమస్కరించి వాటిని తీసుకు తినేశారు. అదే ఇష్టాయిష్టాలను జయించడమంటే. అందుకేనేమో అత్యంత అరుదుగా లభించే గురుచ్చిష్టం మాస్టర్ గారికి లభ్యమైంది. మాస్టర్ గారు సమర్పించిన భోజనం తీసుకుని స్వామివారు రెండు మూడు ముద్దలు తిని ఆయన చేతిలో మూడు ముద్దలు పెట్టారు. అంతేకాదు, తనంతగా ఎదిగిన కొడుకును చూచి సంబరపడే తండ్రివలే తమ ప్రేమకు చిహ్నంగా మాస్టర్ గారి ఉచ్చిష్టాన్ని కూడా స్వామివారు స్వీకరించారు. ఒకసారి స్వామిని దర్శించినప్పుడు ఆయన మాస్టర్ గారిని ఇడ్లీ తీసుకురమ్మన్నారు. ఆ తెచ్చిన ఇడ్లీ పొట్లాన్ని మాస్టర్ గారికే ఇచ్చి తినమన్నారు. స్వామి ఆజ్ఞను అనుసరించి మాస్టర్ గారు ఇడ్లీ తినడం మొదలుపెట్టారు. ఆయన ఒక ఇడ్లీ సగం తినగానే తక్కిన సగం లాక్కుని స్వామి తినేశారు. ఎంతో బాధతో, అదేమిటి స్వామి, నా ఎంగిలి మీరు తింటున్నారు అని మాస్టర్ గారు అనగా, స్వామి ఏం లేదులే అయ్యా అంటూ ఆయన పొట్లంలో ఉన్న మరో ఇడ్లీని మాస్టర్ గారికిచ్చి తినయ్యా అన్నారు. పల్చగా ఉన్న చట్నీలో నాని ఉన్నందున ఆ ఇడ్లీని మాస్టర్గారు కొద్దిగా నోట్లో పెట్టుకోగానే ఆ ముక్క విరిగి రోడ్డు మీద మట్టిలో పడింది. ఆందోళనతో స్వామి కళ్ళల్లోకి చూశారు మాస్టర్గారు. స్వామి ఎంతో కరుణతో మాస్టర్గారి కళ్ళల్లోకి చూసి క్రిందపడి ఇసుకతో కప్పబడి ఉన్న ఆ ఇడ్లీ ముక్కను తీసుకుని మట్టితో సహా నమిలి మింగేశారు. అది వారిద్దరి మధ్య ఉన్న అనుబంధం. అందుకే శ్రీ మాస్టర్ గారిని మహాత్ముల ముద్దుబిడ్డడు అన్నారు కాబోలు. చీరాలలో సంచరించిన పాతిక ముప్పై సంవత్సరాలలో వారి పూర్వచరిత్రగాని, స్వగ్రామం పేరుగాని, తమ పేరు, కులగోత్రాలు, పూర్వాశ్రమం గురించి గాని ఎవరికీ ఏమీ తెలుపని శ్రీ స్వామివారు తమకు సాటిలేని సేవ చేసిన కాంపౌండర్ చంద్రంగారికి మరియు మరియమ్మకు మాత్రమే ఎంతో అద్భుతమైన తమ పూర్వజన్మ రహస్యం తాలూకా వివరం సూచనప్రాయంగా తెలిపారు. అదేమిటో చీరాల స్వామి గురించిన మరో వీడియోలో తెలుసుకుందాం.
ఓం సాయిరామ్. జై గురుదేవ. శ్రీమాత్రే నమః.